చేయాలనుకున్నాం, సాధించామా లేదా? ఇంత సక్సెస్ఫుల్ గా ఈసారి లాస్ట్ టైం ఒక ప్రయోగం చేసి నిజంగా ఆకాశంలో ఉండే సూర్యుడు ప్రపంచంలో ఎక్కడైనా ఒక చోటు సంపాదించుకోవచ్చు, కానీ మన శ్రీకాకుళంలో మన అరసవల్లిలో అడుగు పెట్టాలంటే మన దగ్గర వెలవాలని చెప్పి ప్రపంచానికి వెలుగులిచ్చే సూర్యుడు మన పక్కన ఉన్నాడు. అది మనందరి అదృష్టం. అటువంటి అరసవల్లి సూర్య భగవాను స్వామి రథసప్తమి ఉత్సవం అంగరంగ వైభవంగా ప్రపంచం తెలియజేసే విధంగా చేయాలనుకున్నాం. కిందటి సంవత్సరం ఒక ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నానికి మీరందరూ కూడా చూపించిన ప్రేమ, అభిమాన, రెస్పాన్స్ చూసి దానికి పది రెట్లు ఎక్కువ ఈసారి చేయాలనుకున్నాం. అదే విధంగా ఎన్నో కార్యక్రమాలు, ఎంతో మంది ఆర్టిస్టులు, ఎంతో మంది నాటకాలు అన్నింటినీ కూడా కలిపి ఒక అద్భుతంగా శ్రీకాకుళం జిల్లా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారి ఇలాంటి ఉత్సవాలు మనం చేసుకుంటున్నాం. దానికి సహకరించిన వాళ్ళు ఈ వేదిక కాదు, గత మూడు రోజులుగా ఎన్నో కార్యక్రమాలు వందలాది మంది ఆర్టిస్టులు వచ్చి పర్ఫామ్ చేశారు. ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా ఈ రథసప్తమి గ్రాండ్ సక్సెస్ గా చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే పోలీసులకి, మన కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగానికి మరొకసారి నేను thanks చెప్పుకుంటూ, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రోజు మన సోదరుడు తమన్ చేసిన ఈ ఈవెంట్ మరొక ఎత్తు. నిజంగా ఈయనకి ఎంత thanks చెప్పినా సరే మాటలు తక్కువే ఉంటాయి. ఒకే ఒక్క ఫోన్ చేశాను, నాకు కూడా అంత ఆశ లేదు వస్తాడేమో అని, కానీ ఒక ప్రయత్నం చేద్దాం.
ఆ సూర్యనారాయణ స్వామివారు మనకి ఎంత అనుకూలంగా ఉన్నారు. సో స్వామివారు దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. A Prasad two wheeler association, CREDAI Srikakulam capital the builders.
మన శ్రీకాకుళం టైగర్ కింజరాపు రామ్మోహన్ అన్న అన్నగారికి, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు గుడ్డు శంకర్ గారికి, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా పోలీస్ వారికి, అలాగే ఆల్ శ్రీకాకుళం జిల్లా ఆఫీసర్స్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రథసప్తమి ఉత్సవాలు sponsored by NABARD Rice Miller Association, N A C L Industries, Deepak Mining Solution, A Prasad Two Wheeler Association. So ఆది గారికి కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ అన్నగారి చేతుల మీదుగా సన్మానం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో అశ్విన్ గారికి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్ గారు, విజయనగరం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కందిశ అప్పలనాయుడు గారి చేతుల మీదుగా సన్మానం. నాబార్డ్ రమేష్ గారికి సో సెంట్రల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా సన్మానం. So thank you, thank you so much sir, thanks a lot. So each and every one, Srikakulam జిల్లా ప్రజల తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రథసప్తమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నామంటే దానికి శ్రీకాకుళం జిల్లా యాజమాన్యంతో పాటుగా మనందరం కూడా ఎంతో ఆ సూర్యనారాయణ స్వామి వారు మనకి ఎంత అనుకూలంగా ఉన్నారు. సో స్వామివారు దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. A Prasad two wheeler association, CREDAI Srikakulam capital the builders. So Varam charitable.
స్వామికి, ఇక్కడ ఉన్న ప్రజలకి, సహకరించిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఇంకా శ్రీకాకుళం జిల్లాకి తిరగలేదు. రథసప్తమి ముందుగానే శుభాకాంక్షలు, అలాగే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సందడిగా మన సంస్కృతి పరంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలి. ఆ సూర్యుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఆ అష్ట ఐశ్వర్యాలు, ఆనందాలు అన్ని కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇక్కడ మాట్లాడతా, ఇక్కడ మాట్లాడే
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీకాకుళంలో ఒక చరిత్ర సృష్టించాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా తమన్ గారు వారి టీం రావడం, ఆది గారు మరియు అశ్విన్ గారు అందరూ రావడం మా శ్రీకాకుళం ఎంతో అదృష్టం. చాలా ఎంజాయ్ చేశారు మా యూత్ అంతా. వేలాది మంది వచ్చి ఈ షో చూడాలని వన్ వీక్ నుండి ఎంతో ఆసక్తిగా ఎదురు చూసాం. అది మీరు ఫుల్ఫిల్ చేసినందుకు మీకు హృదయపూర్వకంగా మా శ్రీకాకుళం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో చక్కటి కార్యక్రమం ఈ రోజు ఇంత గ్రాండ్ గా జరుగుతుందంటే మన రామన్న సంకల్పం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు రథసప్తమి స్టేట్ ఫెస్టివల్ గా చేసి మనకి ఏడు రోజులు ఉత్సవాలు జరిపేటట్టు జీవో ఇవ్వడం, అలాగే అచ్చెన్నాయుడు గారికి అందరికీ హృదయపూర్వకంగా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
స్వామికి, ఇక్కడ ఉన్న ప్రజలకి, సహకరించిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఎంజాయ్ చేయండి. ఇంకా శ్రీకాకుళం జిల్లాకి తిరుగులేదు. రథసప్తమి ముందుగానే శుభాకాంక్షలు, అలాగే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సందడిగా మన సంస్కృతి పరంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలి. ఆ సూర్యుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఆ అష్ట ఐశ్వర్యాలు, ఆనందాలు అన్ని కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇక్కడ మాట్లాడతా, ఇక్కడ మాట్లాడే
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీకాకుళంలో ఒక చరిత్ర సృష్టించాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా తమన్ గారు వారి టీం రావడం, ఆది గారు మరియు అశ్విన్ గారు అందరూ రావడం మా శ్రీకాకుళం ఎంతో అదృష్టం. చాలా ఎంజాయ్ చేశారు మా యూత్ అంతా. వేలాది మంది వచ్చి ఈ షో చూడాలని వన్ వీక్ నుండి ఎంతో ఆసక్తిగా ఎదురు చూసాం. అది మీరు ఫుల్ఫిల్ చేసినందుకు మీకు హృదయపూర్వకంగా మా శ్రీకాకుళం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో చక్కటి కార్యక్రమం ఈ రోజు ఇంత గ్రాండ్ గా జరుగుతుందంటే మన రామన్న సంకల్పం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు రథసప్తమి స్టేట్ ఫెస్టివల్ గా చేసి మనకి ఏడు రోజులు ఉత్సవాలు జరిపేటట్టు జీవో ఇవ్వడం, అలాగే అచ్చెన్నాయుడు గారికి అందరికీ హృదయపూర్వకంగా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మన శ్రీకాకుళం టైగర్ కింజరాపు రామ్మోహన్ అన్న అన్నగారికి, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు గుడ్డు శంకర్ గారికి, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ గారికి, శ్రీకాకుళం జిల్లా పోలీస్ వారికి, అలాగే ఆల్ శ్రీకాకుళం జిల్లా ఆఫీసర్స్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రథసప్తమి ఉత్సవాలు sponsored by NABARD Rice Miller Association, N A C L Industries, Deepak Mining Solution, A Prasad Two Wheeler Association. So Ali గారికి కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ అన్నగారి చేతుల మీదుగా సన్మానం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో అశ్విన్ గారికి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు బొడ్డు శంకర్ గారు, విజయనగరం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కందిశ అప్పలనాయుడు గారి చేతుల మీదుగా సన్మానం. నాబార్డ్ రమేష్ గారికి సో సెంట్రల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా సన్మానం. So thank you, thank you so much sir, thanks a lot. So each and every one, Srikakulam జిల్లా ప్రజల తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రథసప్తమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నామంటే దానికి శ్రీకాకుళం జిల్లా యాజమాన్యంతో పాటుగా మనందరం కూడా ఎంతో ఆ సూర్యనారాయణ స్వామివారు మనకి ఎంత అనుకూలంగా ఉన్నారు. సో స్వామివారు దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. A Prasad two wheeler association, CREDAI Srikakulam capital the builders. So Varam charitable.